Tollywood senior hero megastar Chiranjeevi garu ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఔరా అనిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు chiranjeevi గారు. రాజకీయాలకు దూరంగా ఉంటూ వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు chiranjeevi. ఇక ఇదిలా ఉండగా తన కెరీర్లో 156 సినిమాతో బిజీగా ఉన్నారు ప్రస్తుతం. విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు chiranjeevi గారు. మరోవైపు టాలీవుడ్ ఇండస్ట్రీలో megastar chiranjeevi గారితో సినిమా తీయాలని చాలామంది డైరెక్టర్లు క్యూ కడుతున్న విషయం తెలిసిందే. ఎందుకంటే megastar chiranjeevi గారు నటిస్తున్న ప్రతి సినిమా వందల కోట్ల క్లబ్లో చేరుతున్నాయి. మరోవైపు డైరెక్టర్ కూడా మంచి పేరు వస్తోంది. ఇటీవలే వాల్తేరు వీరయ్యతో మంచి సక్సెస్ అందుకున్నారు megastar chiranjeevi గారు. ఆ తర్వాత వెంటనే ఆ సినిమా డైరెక్టర్ బాబీ బాలకృష్ణ గారితో సినిమా ఓకే చేసిన విషయం తెలిసిందే. ఇలా megastar chiranjeevi గారితో సినిమా తీయడానికి డైరెక్టర్లు క్యూ కడుతున్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారితో ఒక సినిమా తీయడానికి బోయపాటి శ్రీను డేట్ ఫిక్స్ చేశారట. ఇప్పుడే కథను కూడా సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. తన 158వ సినిమా అయినా megastar chiranjeevi గారు తీయాలని బోయపాటి శ్రీను గారు గట్టిగా ప్రయత్నాలు మొదలు పెట్టేశారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న తన విశ్వంభర సినిమా వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా వరల్డ్ వైడ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.